పైన స్పష్టంగా ఆ ప్రజా సంఘాలకు సంబంధించిన వారు మాట్లాడాలి.
హెడ్ క్వార్టర్ అయితే వీళ్ళు కడపకు వచ్చి, కడప నుంచి ఒక బస్సు మారి రాయచోటికి రావాలి. అవును.
రౌండ్ టేబుల్ సమావేశంలో ఇంకా 4 సమావేశాల్లో గోడ మధ్యలో కూర్చొని మాట్లాడడానికి పరిమితం కాకుండా అవసరమైతే ఏ త్యాగానికైనా మనం సిద్ధపడి బద్వేలు నియోజకవర్గాన్ని కడప జిల్లాలో కొనసాగించేందుకు కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన తమ్ముడు ఇమ్మానుయేల్కి, పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈ ప్రాంతాన్ని తీసుకొని పోయి ఆ ప్రాంతంలో కలపడం అనేటువంటిది ఇక్కడ ప్రజలకు కానీ లేకపోతే అధికారులకు కానీ ఏ వర్గానికి కూడా ప్రయోజనం లేదు. కాబట్టి దీన్ని యథావిధిగా ఇక్కడే కొనసాగించాలి. కొనసాగించాలని కోరుకునేటువంటి మనలాంటి వాళ్ళు, ఓట్లు సీట్లు లేనటువంటి వాళ్ళు మనం కొట్టాడుతా ఉంటే సర్పంచుల నుంచి ఎంపీటీసీల వరకు, జెడ్పీటీసీల నుంచి ఎమ్మెల్యేల వరకు ఓట్లు సీట్లు కలిగినటువంటి ప్రజాప్రతినిధులు కానీ, ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ ఎవరే కానీ ఒక్క స్టేట్మెంట్ ఇవ్వడంలో ఒక భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కడప జిల్లా సమితి ప్రత్యక్షంగా పరోక్షంగా అన్ని విధాల అండదండలు అందించడమే కాకుండా ప్రత్యక్ష ఉద్యమ కార్యాచరణలో కూడా ఉంటుందని చెప్పి, మీ ఉద్యమము సక్సెస్ అయ్యేంత వరకు మీతో ఉంటుందని చెప్పి తెలియజేస్తూ అవకాశం కల్పించిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.